హాయ్ ఫ్రెండ్స్, మనలో చాలామంది ఎన్నో రకాల క్యాన్సర్తో బాధపడుతూ ఉంటారు. క్యాన్సర్లు అనేటివి లివర్ కానివ్వండి, గొంతు కానివ్వండి, బ్రెస్ట్ క్యాన్సర్ కానివ్వండి, ఇలా ఎన్నో రకాల బ్రెయిన్ క్యాన్సర్, ఎన్నో రకాల క్యాన్సర్స్ ఉన్నాయి. అయితే ఈ క్యాన్సర్లు అనేటివి మనం తినే ఆహార పదార్థాల మీదనే ఆధారపడి ఉంటుంది. అయితే కొన్ని కొన్ని సందర్భాల్లో మనం ఎంత మంచి ఆహారం తీసుకున్నా కూడా కొన్ని హార్మోనల్ సమతుల్యం దెబ్బతినడం వల్ల, లేదంటే సిగరెట్ తాగడం, మందు తాగడం, ఇలాంటి వాటి వలన కూడా క్యాన్సర్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. అయితే ఈ క్యాన్సర్ వ్యాధిని తగ్గించడానికి ఆయుర్వేదంలో చక్కని చిట్కాలు ఉన్నాయని చెప్పుకోవచ్చును. వీటి ద్వారా మనము సత్వరమే ఉపశమనం పొందకపోయినప్పటికీ కొంతవరకు మనము ప్రయోజనం అనేది కలిగించుకోవచ్చును. దీని కొరకు చాలామంది లక్షల లక్షల రూపాయలు హాస్పిటల్లో ధారపోస్తూ ఉంటారు. సో ఈ చిన్న చిట్కాలు ప్రయత్నించడం వల్ల మనకు వచ్చేటువంటి నష్టమైతే ఏమీ లేదు. కాబట్టి ప్రయత్నించి చూడండి, ఆ పైన దేవుందయ. ఓకేనా? సో ఇప్పుడు అవి ఏంటో చూద్దాం. రెమెడీ వన్, పసుపు పొడి, లొద్దుగ చెట్టు, మనిషీల ఈ మూడింటిని సమభాగాలుగా కలిపి తేనెతో బాగా నూరి ఎక్కడ క్యాన్సర్ ఉంటే అక్కడ పైన రాసినట్లయితే కనుక క్యాన్సర్ వ్యాధి తగ్గిపోతూ ఉంటుంది. రెమెడీ టూ, మునగ చెట్టు వేరు యొక్క పైపట్టును, వస, రావి చెట్టు పైపట్టును ఈ మూడింటిని కలిపి సమానంగా కలుపుకోవాలి. కషాయముగా కాచి అందులో ఇంగువ, సైంధవ లవణము కొంచెము కలిపి ప్రతిదినము తీసుకున్నట్లయితే క్యాన్సర్ బాధ నుంచి ఉపశమనం పొందవచ్చును. రెమెడీ త్రీ, చేపలు, ముదురు ఆకుపచ్చ, ముదురు పసుపు రంగు కూరగాయలను ఊపిరితిత్తులకు చాలా రక్షణనిస్తాయి. ఇవి నోటి క్యాన్సర్ని కూడా రానివ్వకుండా ఉంచుతాయి. కాబట్టి ఇవి ఎక్కువగా తినడం ఆరోగ్యానికి మంచిది. రెమెడీ ఫోర్, గోధుమ పిండి రొట్టె, ధాన్యములు, యాపిల్, టొమాటో, ఇతర కాయగూరలను ప్రేగులో ఉన్నటువంటి క్యాన్సర్ని రానివ్వకుండా చూస్తుంది. కాబట్టి ఇవి తినడం వలన మనకు ప్రేగు క్యాన్సర్ నుంచి మనం తప్పించుకోవచ్చును. రెమెడీ ఫైవ్, క్యాలీఫ్లవర్, క్యాబేజీ వంటి కూరగాయలు అనేక రకములైన క్యాన్సర్ నిరోధకాలు ఎక్కువగా ఉంటాయి. అందువలన ఇవి ఆయుష్ పెంచే వాటిగా మనము ఉపయోగించుకోవచ్చు. ఇవి ఎక్కువగా తింటే క్యాన్సర్ నుండి మనము బయటపడవచ్చును. రెమెడీ సిక్స్, నారింజ, నిమ్మ వంటి పండ్లు, స్ట్రాబెర్రీ, మొలకెత్తే ధాన్యములు, పప్పులు, పచ్చిమిరపకాయలు విటమిన్ సి ఉన్నందువలన అన్ని వాహికలలోనూ కడుపులోకి వచ్చేటువంటి క్యాన్సర్ని ఇవి నిరోధించడం జరుగుతుంది. కాబట్టి ఇవి ఎక్కువగా వాడడం వల్ల కడుపు క్యాన్సర్ తగ్గిపోతుంది. రెమెడీ సెవెన్, గొబ్బి చెట్టు సమూలంగా తీసుకొని వచ్చి ఉత్తరేణి బూడిద, ముల్లంగి, సమూల క్షారము ప్రతి ఒక్క వస్తువును ఒక బెత్తడంత చొప్పున తీసుకొని కలుపుకొని రెండు పూటల పొట్లాలు కట్టుకొని ఉదయం ఒక పొట్లము, సాయంత్రం ఒక పొట్లము తాగినట్లయితే దీనితో పాటు సమానముగా వెంపల్లి, ఉలిమి, మునగవేరు కషాయములు ఐదు తులములు త్రాగుచున్న ఎడల ఆహారముగా పాలు, ఆవు పాలు, పండ్ల రసములు మాత్రమే తీసుకోవలెను. అన్నము తినుట మానివేయాలి. ఓకే, ఇట్లు చేసిన నలభై రోజుల్లో లివర్ క్యాన్సర్ అనేది పూర్తిగా హరిస్తుంది. పైన చెప్పినవన్నీ దొరుకుతాయా అని సందేహం వద్దు. చౌదపొడి దుకాణాల్లో నేను చెప్పినవన్నీ కూడా మీకు లభ్యమవుతాయి. సో ఇలా చేస్తూ మనం అన్ని రకాల క్యాన్సర్లను మనం తగ్గించుకోవచ్చును. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.